అదురు లేదు బెదురు లేదు రాజస్థాన్ రాయల్స్కి ఈ సీజన్లో తిరుగే లేదన్నట్లు ఉండేది పరిస్థితి. ఈరోజు కూడా అంతే. మ్యాచ్ ఆఖరి ఐదు ఓవర్ల వరకు రాజస్థాన్దే గేమ్. కానీ అనూహ్యంగా గుజరాత్ ఆటలో దూసుకొచ్చి విక్టరీ కొట్టేసింది. నెయిల్ బైట్ మ్యాచ్లా సాగిన ఆర్ఆర్ వర్సెస్ జీటీ మ్యాచ్లో టాప్ ఫైవ్ మూమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number one, Tewatia and Rashid Khan అనూహ్య పోరాటం. ఆల్మోస్ట్ రాజస్థాన్దే మ్యాచ్ అని అంతా ఫిక్స్ అయిపోయాక వచ్చిన తెవాటియా, Rashid Khan తమ హిట్టింగ్ పవర్తో మ్యాచ్ స్వరూపాన్నే మార్చేశారు. తెవాటియా పదకొండు బంతుల్లో మూడు ఫోర్లతో ఇరవై రెండు పరుగులు చేస్తే, Rashid Khan పదకొండు బంతుల్లో నాలుగు ఫోర్లతో ఇరవై నాలుగు పరుగులు చేసి గుజరాత్కి అదిరిపోయే విక్టరీని అందించారు. రాజస్థాన్ చేతుల్లో నుంచి మ్యాచ్ లాగేసుకుని జీటీకి ఈ ఇద్దరు అనూహ్య విజయాన్ని కట్టబెట్టారు. నెంబర్ టూ, కుల్దీప్ సేనే హీరో అండ్ విలన్. నూట తొంభై ఏడు పరుగుల లక్ష్య ఛేదన కోసం బరిలోకి దిగిన గుజరాత్ టైటాన్స్ను ముప్పుతిప్పలు పెట్టాడు ఆర్ఆర్ యంగ్ పేసర్ కుల్దీప్ సేన్. ఈ సీజన్లో మొదటిసారి ఆడే అవకాశం దక్కించుకున్న కుల్దీప్ ఓపెనర్గా కుదురుకున్న సాయి సుదర్శన్ను ఎల్బీగా వెనక్కి పంపాడు. అంతేకాదు మాథ్యూ వేడ్, అభినవ్ మనోహర్లను క్లీన్ బౌల్డ్ చేసి జీటీని కోలుకోకుండా చేశాడు. అయితే తన కోట చివరి ఓవర్లో వైడ్లు, నో బాల్స్తో పిచ్చెక్కించాడు. ఇరవై పరుగులు ఇచ్చేసి మ్యాచ్ రాజస్థాన్ చేతుల్లో నుంచి జారిపోయేలా చేసింది కూడా కుల్దీప్ సేనే. నెంబర్ త్రీ, ప్రిన్స్ బాబు పోరాటం. కుల్దీప్ సేన్ దాటికి గుజరాత్ వికెట్లు పడుతున్న మరో ఎండ్లో కెప్టెన్ Shubhmangill ఒంటరి పోరాటం చేశాడు. వీలు చిక్కినప్పుడల్లా బౌండరీలు బాదుతూ నలభై నాలుగు బంతుల్లోనే ఆరు ఫోర్లు రెండు సిక్స్లతో డెబ్బై రెండు పరుగులు చేశాడు. చాహల్ తెలివిగా బౌలింగ్ చేయడంతో స్టంప్ అవుట్ అయి గేమ్ను డీప్కి తీసుకెళ్లలేకపోయాడు prince Shubhmangill. Number four, Riyan Parag roar again. అంతకుముందు బ్యాటింగ్ చేసిన రాజస్థాన్లో హైలైట్ అంటే Riyan Parag అని చెప్పుకోవాలి. లాస్ట్ మ్యాచ్లో ఆర్సీబీ మీద స్కోర్ కొట్టడంలో విఫలమైన Riyan Parag మళ్లీ రోరింగ్ స్టైల్లో ఆడాడు. గుజరాత్ స్పిన్నర్లు నూర్ అహ్మద్, రషీద్ ఖాన్లను స్టార్టింగ్లో ఆచితూచి ఆడినా తర్వాత గేర్లు మార్చాడు. నలభై ఎనిమిది బాల్స్లోనే మూడు ఫోర్లు ఐదు సిక్స్లతో డెబ్బై ఆరు పరుగులు చేశాడు. Number five, Sanju Samson the captain. ఈ సీజన్లో కెప్టెన్గా రాజస్థాన్ రాయల్స్ను విజయాల బాటలో నడిపిస్తున్న Sanju Samson బ్యాటింగ్లోనూ రెచ్చిపోతున్నాడు. ప్రత్యేకించి వాళ్ళు జీటీ మీద కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు. ముప్పై ఎనిమిది బంతులు మాత్రమే ఆడి ఏడు ఫోర్లు రెండు సిక్స్లతో అరవై ఎనిమిది పరుగులు చేశాడు. పరాగ్ అవుటైనా తను మాత్రం జీటీ బౌలర్లను టార్గెట్ చేసి ఆడుతూ గుజరాత్ ముందు నూట తొంభై ఏడు పరుగుల లక్ష్యాన్ని నిర్దేశించగలిగాడు సంజు. మొత్తంగా గుజరాత్ సాధించిన ఈ అనూహ్య విక్టరీతో రాజస్థాన్ రాయల్స్ సీజన్లో తొలి ఓటమిని చవిచూసిన పాయింట్ల పట్టికలో మాత్రం తొలి స్థానంలోనే కొనసాగుతోంది.